నమస్కారం, నా పేరు Sriram Sharma. West Bengal State Consumer Commission Justice Manoj Jit Mandal president ఒక తీర్పు ఇచ్చారు. కారణం ఏంటంటే, ఇందులో ఒక డెంటల్ సర్జన్ దగ్గరికి పేషెంట్ వెళ్ళాడు తన కుమార్తెను తీసుకెళ్ళి. పళ్ళు సరిగ్గా లేవు, అవి సరిచేయాలి అన్నాడు. సదర్ డెంటల్ సర్జను ట్రీట్మెంట్ ఇచ్చాడు, కానీ సాటిస్ఫై కాలేదు, సరిగ్గా చేయలేదు. కారణం ఏంటంటే ఆయన కేవలము బీడిఎస్ఏ చదివాడు, దీనికి ఇటువంటి ట్రీట్మెంట్కి స్పెషలైజేషన్ కోర్సు చదవలేదు. మీరు ఇట్లా తప్పుగా ట్రీట్మెంట్ ఇచ్చారు, మీకు సరైన క్వాలిఫికేషన్ లేదు, నేను మీ దగ్గరికి వస్తే మీరు క్వాలిఫైడ్ కాదు అని చెప్పకుండా ఇట్లా ట్రీట్మెంట్ ఇచ్చారు కాబట్టి దీనికి మీరే కారణము, నాకు ఇట్లా నష్టం చేకూర్చారు, ఇట్లా కాంపన్సేషన్ ఇవ్వాలి అని డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కేసు ఫైల్ చేస్తే అది స్టేట్ కమిషన్ దాకా వచ్చింది. స్టేట్ కమిషను ఈ పేషెంట్కి ఫేవర్గా తీర్పిచ్చింది. ఇది డాక్టర్ తప్పే, తను చెప్పలేదు, స్పెషలైజేషన్ లేదు ఆయనకి, ఇట్లా పీజీ కూడా చదవలేదు, అయినా కూడా ఈయన ట్రీట్మెంట్ ఇచ్చాడు, అది సరిగ్గా కాలేదు కాబట్టి సదరు డాక్టర్ 3 లక్షల రూపాయలు కాంపన్సేషను పేషెంట్కి కట్టవలసిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా ఇటువంటి ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆయనకి సరిగ్గా క్వాలిఫికేషన్ ఉందా లేదా, ఇట్లా చేయగలడా లేదా ఆలోచించి చెయ్యాలి. కానీ తనకు తెలియని విద్యని ఇందులో తూరిస్తే తల ఈ విధంగా ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. ఈ డాక్టర్కి స్పెషలైజేషన్ స్కిల్స్ లేవు, ఆ ట్రీట్మెంట్ చేయడానికి ఈయనేం చదవలేదు, కేవలం డిగ్రీ చేశాడు బీడిఎస్. ఆ ట్రీట్మెంట్ చేయాలి అంటే స్పెషలైజేషన్ ఎండిఏ చేయాల్సిందే. ఏదో పేషెంట్ వచ్చాడు కాబట్టి నేను ట్రీట్మెంట్ చేస్తాను, నాకు క్వాలిఫికేషన్ లేకపోయినా దీని మీద ఎక్స్పీరియన్స్ లేకపోయినా అని చేయడానికి వీల్లేదు. ఒకవేళ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి, ట్రీట్మెంట్ సరిగ్గా లేకపోతే కన్జ్యూమర్ కోర్టులో నష్టపరిహారం చెల్లించవలసిందే అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.